అందరికీ నమస్తే అండి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. కానీ ఈ రోజుల్లో మనము ఆరోగ్యం ఎలా కాపాడుకోవాలో, ఎలా కాపాడుకుంటున్నామో, ఎలా కాపాడుకోవాల్సిందో ఎవరికీ తెలియటం లేదు. ఆరోగ్యమే ఉన్నవాని ముందు అన్ని సంపదలు అంటాడు భరతుడు. ఆరోగ్యం లేని వానికి ఎన్ని సంపదలు ఉన్నా ఏమి ప్రయోజనము లేదు. అందుకే వేదకాలము నాటి నుండి ఆరోగ్యానికి ఎంతో ప్రాముఖ్యతనిచ్చారు. వేదాలు కూడా ఆరోగ్యానికి చాలా ముఖ్యమైన పాత్ర ఇచ్చాడు. ఆరోగ్యమే మహాభాగ్యము, ఇది మన పెద్దలు చెప్పిన మాట. ఎందుకంటే ఏ మనిషి అయినా ఏదైనా సాధించాలి అంటే తనకి తన శరీరము అన్ని రకాలుగా సహకరించాలని అంటూ ఉంటుంది. శరీరము దృఢంగా ఉండాలంటే, శరీరము దృఢంగా ఉంటే ఆ మనిషి ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యం లేనివాడు మనిషి శారీరకంగా మానసికంగాను బలహీనుడు అవుతాడు. అందువలన అతడు అనుకున్నది ఏది సాధించలేడు. కనుకనే ఆరోగ్యాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటారు. అందుకనే అందరూ తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా చాలా మంచిది. మన ఆరోగ్యము మన చేతుల్లో. మన రోజు జీవన విధానంలో మన గురించి మనం తెలుసుకోవాల్సిన చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా మన శరీరం గురించి ఈ కాలంలో ప్రతిరోజు టీవీలో చూస్తూనే ఉంటాం. మన చాలా కార్యక్రమాలు చూస్తూనే ఉంటాం. వాటిలో ముఖ్యంగా మన శరీర ఆకృతిని ఏ విధంగా కాపాడుకోవాలో, లేదంటే ఎటువంటి శ్రమ లేకుండా శరీరాన్ని తగ్గించుకోవాలో అన్ని విషయాల మీద. కానీ ఇవి నిజమో కాదో, మనకి మంచి చేస్తున్నాయో మంచి చేయటం లేదు కూడా దానికి మనకి సమాధానం లేదనే చెప్పాలి. మన శరీరము మరియు మన వ్యాధి రోగ నిరోధక శక్తిని పెంచుకోవడానికి ఏ విధంగా పెంచుకోవాలో తెలుసుకుందామా? మనం తెలిసిన మన పెద్దవాళ్ళు చెప్పిందే మేము మీకు చెప్తున్నాను. మనం దేనికోసం మన గంటల తరబడి వ్యాయామాలు చేయవలసిన అవసరం లేదు. అంతేకాకుండా ఉపవాసం కూడా చేయవసరం లేదు. మన శరీరంలో విటమిన్ లోపం రాకుండా చూసుకోవాలి. ఇవి చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇవి మన శరీరం ఉత్పత్తి కాలేవు. అందువలన రోజు మనం తీసుకునే పదార్థాలు ఇవి ఉండేలాగా జాగ్రత్త తీసుకోవాలి. ఇవి మన పెరుగుదలకి చాలా ముఖ్యమైనవి. మనకు కావలసిన విటమిన్ 12 ఉన్నాయి. అవి A1, A, B, B2, B3, B5, B6, B7, B9, B12, CD, EK. వీటిని రోజు క్రమంగా తీసుకుంటే ఒక గంట ఉదయం కానీ సాయంత్రం కానీ నడిస్తే సరిపోతుంది. మనకి సరైన క్రమంలో ఆహారం తీసుకోవాలి. అంతే ఉదయం పూట సూర్యుని కిరణాలు మన శరీరం మీద 10 నిమిషాల మీద జాగ్రత్త పడినట్టు చూసుకోవాలి. మన ఆరోగ్యము మన చేతిలోనే ఉంది. మన ప్రకృతిలో ఉన్న అన్నీ మనకు మంచినే చేస్తాయి. మన ఆరోగ్యం మన చేతిలో కాపాడుకోవాలి. మనకి కావలసిన పదార్థాలు తీసుకోవాలి. ఆరోగ్యమైన పదార్థాలు తీసుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి.
అండి. కార్తీక మాసము మొదలైందండి. ఆల్రెడీ మొదటి వారం అయిపోయింది. ఈరోజు రెండో వారము. అసలు కార్తీక మాసము ఎప్పుడు ఇంగ్లీష్ నెలల ప్రకారంగా నవంబర్ కానీ అక్టోబర్ కానీ వస్తుందండి. నిజంగా చెప్పాలంటే కార్తీక మాసం చాలా చాలా పుణ్యమైన కాలం అండి. కార్తీక మాసంలో సాయంకాలం పూట, ఉదయం పూట దేవుణ్ణి ధ్యానించుకోవాలండి. వీలైతే కనుక శివాలయంకి వెళ్ళి శివుని వేడుకోవాలి, దీపం పెట్టాలండి. ఆ దీపం మనకి దారి చూపిస్తుందండి, జ్యోతి. నిజంగా చెప్పాలి, కార్తీక మాసం పుణ్యమైన కాలం అండి. పంతులు గారికి దీపం దానం ఇస్తే చాలా మంచిది. ఆకాశ దీపము వదలాలి, చూడాలి. అలాగే పౌర్ణమి రోజు జ్వాలాతోరణం అవుతుంది. అలాగే కార్తీక మాసంలో అన్నాచార్యుల పండుగ అవుతుందండి. భగినీ హస్త భోజనము, అలాగే త్రిమూర్తుల పూజ చేస్తారండి. ద్వాదశి పూజ చేస్తారండి. నాగుల చవితి కూడా ఆ రోజే మొదలవుతుందండి. కార్తీక మాసంలో ఏ రోజైనా సరే పవిత్రమైన రోజే అండి. పవిత్రమైన స్నానాలు చేస్తారు నదిలోని, గోదావరిలోని, సముద్రంలోని. అలాగే కార్తీక మాసంలో ఎక్కువ మంది భవానీలు మాలేస్తారు, శివమాల వేస్తారు, వెంకటేశ్వర మాల వేస్తారు, సాయిబాబా మాల, శివమాల, అయ్యప్ప మాల, మొత్తం మాలలన్నీ వేస్తారండి. చాలా చాలా ఆ కార్తీక మాసం వస్తే చాలండి, సాయంకాలం పూట తమ ఇంటి ముందు తులసి మాతకు పూజ కూడా చేస్తారండి. ప్రతి ఇంటికి వెళ్ళి కూడా దీపంతో ఆహ్వానిస్తారండి, దీపం వెలిగిస్తారు. చాలా మంచిదండి. కార్తీక మాసంలో కూడా మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని, ఆ శివయ్య కృపా దయ కటాక్షం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో శివాయ నమః. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో శంకర. ఆ శివయ్య ఆశీర్వాదం అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షము శివానుగ్రహ ప్రాప్తిరస్తు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మహాశివరాత్రి కూడా కార్తీక మాసంలో పూజ కూడా బాగా చేస్తారండి. పౌర్ణమి రోజు జ్వాలాతోరణం సాయంకాలం పూట అది ఎందుకు వెలిగిస్తారో కూడా నేను రేపు వివరంగా మీకు చూపిస్తానండి. జ్వాలాతోరణం అంతగా ఎందుకు అది ఎందుకు వెలిగిస్తాడు, అది పుణ్యమైన కారణం ఏంటో కూడా మీకు వివరిస్తాను. అలాగే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆకాశ దీపం, ఉసిరి దీపము, వన భోజనాలు, ఉసిరికాయ వన భోజనాలు కూడా ఉంటాయండి. ఉసిరికాయ చెట్టు దగ్గర తింటే చాలా మంచిది అంటారండి. కార్తీక మాసం ఇంకా చాలా చాలా కార్యక్రమాలు ఉంటాయండి. అది నెక్స్ట్ వీడియో మీకు చూపిస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా share and like and comment మీ నాకు సపోర్ట్ చేయండి. Thank you. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.